Welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ పరమేశ్వరుడు ఎలవేళ మిమ్మల్ని అందరూ సుఖశాంతులతో ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చి ఈ బ్లౌజు నడుము సైజ్ వచ్చి ముప్పై ఆరు. ఇవి నార్మల్ నార్మల్ బ్లౌజ్ అనమాట. టూ బ్లౌజెస్ కట్ చేస్తున్నాను. అంటే ఇవి కలంకారీ డిజైన్స్ అంటారు కదా, ఆ టైప్లో కాటన్ బ్లౌజెస్ అనమాట. నార్మల్గా కటింగ్ అయితే చేసి మీకు చూపిద్దామని నేను అనుకుంటున్నాను. ఓన్లీ అసలు ఓన్లీ బ్లౌజ్తోనే, అంటే మనం ఎలా అంటే ఆది బ్లౌజ్తోనే ఎలా కటింగ్ చేసుకోవాలనేది మీకు నేను చూపిస్తాను. మెజర్మెంట్స్ ఓన్లీ ఆది బ్లౌజ్తోనే, టేప్ అయితే ఎక్కడ యూజ్ చేయట్లేదు. టేప్ యూజ్ చేయకుండా ఇప్పుడు నేను చూడండి చూపిస్తాను మీకు. నేను చెప్పాను కదా, ఓన్లీ ఆది బ్లౌజే, టేప్ అయితే ఎక్కడ యూజ్ చేయట్లేదు. ఇదిగోండి, ముందు వేస్ట్ ఖర్చుల కోసమని ఒక డ్రాయింగ్ చేసుకోవాలి మనం ఇలా. అంటే మనం ఇదంతా స్ట్రైట్గా నీట్గా ఉండడం కోసం అనమాట. కరువు స్కేల్తో ఇట్లా డ్రాయింగ్ చేసుకోవాలి. అప్పుడు ఒక హాఫ్ ఇంచుకి తక్కువ, అంటే పావు ఇంచుకి ఎక్కువ అట్లా ఒక గీత డ్రాయింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి స్టిచ్చింగ్ దీన్ని పోవడానికి ముందుగా ఈ వేస్ట్ ఖర్చు తీసేసేయండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారనమాట నీట్గా. ఇలా చాలా పర్ఫెక్ట్గా మీకైతే ఎలా చే స్టిచ్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను, కటింగ్ చేసుకోవాలనేది మెజర్మెంట్స్. ఇప్పుడు మనకి ఈ నడుము బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ మనం ఎలా చేతి పనికి కావాలి కదా, దాన్ని అనేది విడిగా తీసుకోకుండా దీంట్లోనే నేను తీసుకుంటున్నాను. అది ఇట్లా ఖర్చుకి చేతి హెమ్మింగ్ పట్టీకి రెండు కలుపుకొని ఒకేసారి నేను తీసేస్తాను. తీసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని ఇట్లా తిరగ రివర్స్ చేయాలి. ఇట్లా చేసుకొని ఇప్పుడు మనకి ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్కి ఈ షోల్డర్కి మధ్యలో ఇలా పాయింట్స్ పట్టుకోండి. ఇలా ఇలా పట్టుకొని కరెక్ట్గా మనం ఈ డీస్ దగ్గర ఎక్కడైతే మనం డీస్ పెట్టామో ఈ ఖర్చు ఇక్కడ పెట్టుకోవాల్సిన, ఎందుకంటే ఇది ఇలా ఫోల్డ్ చేస్తాం కాబట్టి దీనికి ఖర్చు అవసరం లేదు. కింద మనకి దీన్ని ఇట్లా పెట్టేసింది కరెక్ట్గా ఇట్లా పెట్టి లాగి పట్టుకోండి, ఎందుకంటే మనకి పొడుగు అనేది మళ్ళీ తగ్గిపోయింది. అప్పుడు ఇక్కడ ఒక డీస్ పెట్టుకోండి, మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ డీస్ పెట్టుకోండి. అట్లా పెట్టుకొని ఇట్లా స్ట్రైట్గా కరువు స్కేల్తో ఇట్లా మార్కింగ్ అనేది డ్రాయింగ్ చేసుకోండి. ఇట్లా డ్రాయింగ్ చేసుకున్నాక మనం ఇప్పుడు మన నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఓన్లీ దీంతోనే, మనం ఇంక వేరేది ఏమి టేప్ అనేది అస్సలు యూజ్ చేయము. ఇదిగోండి ఇక్కడ మెయిన్ పాయింట్ ఇది, ఇది ఇదిగోండి ఇక్కడ. దాని తర్వాత మూడు స్టిచ్చింగ్లు వేస్తాం కదా మనం, లూజులు టైట్లు, ఆ మూడో స్టిచ్ దగ్గర ఒక డ్రాయింగ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి మూడేళ్ళు ఇట్లా పెట్టి ఇట్లా ఖర్చుకి గీసుకోండి. అంటే రెండు ఇంచులకి రెండు రెండున్నర ఇంచులు వస్తుంది అనమాట ఇట్లా మనం గీసుకోవడం వల్ల. ఓకేనా? ఖర్చులతో కలిపి ఇట్లా ఇట్లా తీసుకున్నాక ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని ఇట్లా కలుపుకోండి. ఇలా స్ట్రైట్గా గీత అయితే ఇలా స్ట్రైట్గా గీత గీసేయండి. ఇప్పుడు నెక్కులు చూడండి, బ్లౌజ్ని నీట్గా ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు ముందుగుండా మనకి ఇక్కడ డ్రాయింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ నెక్ డీప్ ఎంత ఉన్నదని మనకి ఇక్కడే తెలుస్తుంది అనమాట. ఇదిగోండి ఇట్లా ఇట్లా డ్రాయింగ్ చేసుకొని ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోండి సమానంగా, తర్వాత ఒక పావు ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ మెయిన్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఈ పార్ట్స్ రెండు ఇట్లా పట్టేసుకోండి. ఇట్లా పట్టుకుంటే ఇక్కడ ఒక డీస్ పెట్టుకోండి కరెక్ట్గా దీనికి ఎదురుగా. ఓకేనా? ఇట్లా పెట్టేసి ఇప్పుడు ఇట్లా పెట్టి మళ్ళీ ఇది ఇటు కూడా ఇట్లా పెట్టేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి కరెక్ట్గా. ఇప్పుడు స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి కేవలంగా వస్తే మహా అయితే రెండు పావు వస్తుంది అనుకుంటా, ఎందుకంటే రెండు పావు కంటే రెండు ఇంచులు అదే రెండు ఒక రెండు పాయింట్లు వచ్చింది అనమాట. చూసారా, మీకు తెలియని కోసం నేను చూపిస్తున్నాను. దీన్ని స్ట్రైట్గా డ్రాయింగ్ చేశాను. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది మీకు ఈ బ్లౌజ్. ఆమెను అడుగుతాను ఒకవేళ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందంటే నాకు పిక్ పెడతారనేసి చూస్తాను, ఓకేనా. ఇప్పుడు ఇదిగోండి ఈ నెక్ విడత నుంచి షోల్డర్ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచుకి డ్రాయింగ్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఇదిగోండి మీకు క్లియర్గా కనిపిస్తుందా లేదా మరి నాకైతే తెలియదు. ఇది చూడండి, ఇదిగోండి ఇక్కడ ఒక పావు ఇంచుకి మళ్ళీ ఈ షోల్డర్కి ఒక పావు ఇంచు ఇట్లా డ్రాయింగ్ చేసేయండి. డ్రాయింగ్ చేసేసి ఇప్పుడు ఇది ఉంది కదా మనకి మెజర్మెంట్స్ అనేది బాడీది, ఈ చంక డౌన్ కానీ ఇక్కడ నుంచి ఇక్కడ స్ట్రైట్గా ఒక ఆ మెయిన్ క్లాత్ మెయిన్ ఇగోండి ఇక్కడ ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ కాడ నుంచి ఒక హాఫ్ ఇంచి పైకి పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ ఖచ్చితంగా హాఫ్ ఇంచి ఉండాలి అదనమాట. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకొని మనము ఇక్కడ కరువు స్కేల్తో కరువు అయితే తీసుకుందాం. పాయింట్స్ రెండు కలిస్తే చాలు. ఇట్లా అది కరెక్ట్గా మనకి ఇప్పుడు మనం టేప్తోనే కొంచెం పెట్టక్కర్లేదు. ఇదిగోండి సరిపోయింది, ఒకటి బావు, ఓకేనా. ఇక ఇదనమాట మనకి డ్రాయింగ్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్ చక్కగా ఇక్కడ కరువు స్కేల్ పెట్టి రౌండ్ అనేది నీట్గా తీసుకోండి. ఇలా మనకైతే ఎక్కడ మనమైతే టేప్ అయితే యూజ్ చేయట్లేదు, ఓన్లీ బ్లౌజ్తోనే మనమైతే కటింగ్ చేసుకుంటున్నాం. చూడండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్ ఇది. అసలు మీరు ముడతలు కానీ చంకలు ఆమ్ రౌండ్ ముడతలు కానీ ఏమీ రావు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట ఈ బ్లౌజ్ కటింగ్ అయితే. చూసుకోండి ఒకసారి ఇట్లా తీసేసండి. ఇప్పుడు ఒక టక్స్ ఇచ్చుకోండి ఇక్కడ, ఎందుకంటే మనం ఇది మడిచి పట్టి కింద కుడతాం బ్యాక్ పార్ట్లో, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఎట్లా ఫోల్డ్ చేయండి ఈ షోల్డర్ సెంటర్లో, అంటే దీన్ని పచ్చి ఈ భాగాల్ని మూడు భాగాలు చేయాలి. ఇక్కడ మూడు భాగాలు చేసి రెండో భాగం దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోండి, అంటే బ్యాక్ డాట్స్ కోసం అనమాట, ఓకేనా. ఈ బ్యాక్ డాట్స్ కోసమని ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక నాలుగున్నర ఇంచు కడికి ఇట్లా నాలుగు నాలుగు బావి సరిపోయింది. దీనికి తీసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ రెండు కరెక్ట్గా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా, ముడతలు లేకుండా చక్కగా నీట్గా ఇలా సర్దుకోవాలి. ముందు మెయిన్ సర్దుకున్న తర్వాత ఇలా ఇట్లా వేసేసుకోవాలి హ్యాండ్ ఇలా నీట్గా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మీ కెమెరాకి ఎదురుగా కనిపించాలని నేను అన్నిసార్లు మార్చేసాను, ఇంకేం లేదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు స్కేల్తో నీట్గా క్రాస్ మార్కింగ్ అనేది ఒకటి కొట్టుకోండి, స్ట్రైట్ మార్కింగ్ అదిగోండి. ఆ తర్వాత హెమ్మింగ్ పట్టీ కోసం అనేసి ఒక వన్ ఇంచి, ఓకేనా. ఇక్కడ నుంచి మనం హ్యాండ్ ఎలా తీసుకోవాలనేది ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి ఈ హ్యాండ్ పొడుగుని దీనికి ఇట్లా పెట్టేసేయండి. ఇట్లా ఇలా పెట్టేసి కరెక్ట్గా ఈ ఎక్కడైతే మనకి స్టిచ్చింగ్ డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. అలాగే ఇక్కడ నుంచి ఇలా పట్టి పట్టుకోండి, అక్కడ నుంచి ఒక డాట్ పెట్టుకోండి. ఇదిగోండి పైకి ఒక హాఫ్ ఇంచుకి పెట్టుకోండి. హ్యాండ్ లూజ్ ఇది, ఇదిగోండి చూడండి హ్యాండ్ లూజ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక గీత గీసుకోండి. ఇలా గీసి ఇక్కడ కూడా ఒక క్రాస్ గీత అని గీసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో మనకు తెలియదు, ఎందుకంటే మనం స్ట్రై ఇలా బ్లౌజ్ చేతి హ్యాండ్ అయితే మనం తీసి పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇదిగోండి ఈ చంక రౌండ్ ఉంది కదా మనకి, ఈ రెండు రౌండ్ ఇట్లా ఫోల్డ్ చేయండి. ఇట్లా ఫోల్డ్ చేస్తే మనకి రెండు ఫోల్డింగ్లుగా వస్తుంది. ఇక్కడ నుంచి సమానంగా తీసుకోండి, ఎందుకంటే ఇది కూడా మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ కదా. ఇట్లా ఒక డ్రాయింగ్ చేసుకోండి. ఈ మెథడ్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే వేరే వీడియోలో ఒక బాయ్స్ ఒక జెంట్స్ అనమాట ఇట్లా స్టిచ్ చేశాడు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, నాకు బాగా నచ్చింది. అప్పటి నుంచి నేను ఈ మెథడ్ని ఫాలో అవుతున్నాను. మీ అందరు కూడా నేను షేర్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి కనీసం ఒకటిన్నర ఇంచుకి ఒక డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచుకి ఒక డ్రాయింగ్ చేసుకుని ఇదిగోండి చూడండి, ఇట్లా పావు ఇంచి ఈ టెంక దింపి దింపుతూ ఇట్లా ఇట్లా తీసుకోవాలి. ఖర్చులు ఇక్కడ చిన్న పీస్ యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసేద్దాం. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా డ్రాయింగ్ చేసాం, ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇట్లా నీట్గా అలా కట్ చేసుకుంటే మనకైతే అస్సలు ముడతలు అయితే రావు, చంకలు నీట్గా బాగుంటుంది అనమాట. ఇక ఇట్లా ఇట్లా అయిపోయిన తర్వాత మనం ఇదిగోండి ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి, అంటే మనం హ్యాండ్ ఫోల్డ్ చేయడం కోసం. ఓకేనా? అలా స్టిచ్ అలా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ రౌండ్ చంక మనం క్రాస్ తీసుకుంటాం కదా, అది ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ ఇక్కడికి ఒక డీస్ పెట్టుకోండి. ఇదిగోండి వన్ ఇంచ్ అంటే మన చూపుడు వెళ్తే ఇగో ఇక్కడ నుంచి కొంచెం యువతలకి ఇది వన్ ఇంచ్ అనమాట. ఈ వన్ ఇంచిని మీకు అలా అంచనా తెలియకపోయినప్పుడు ఇట్లా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఖర్చులు కాడ ఎలాగ ఉంటారు కదా, ఇక్కడ నుంచి సమాన డాట్ ఇగో మనం ఇక్కడ డీస్ పెట్టాం కదా, దీన్ని బట్టి మనం కరువు షేప్ అనేది తీసేసుకోవచ్చు. ఇదిగోండి కరువు స్కేల్ పెట్టి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లా కరువు స్కేల్ అనేది పెట్టి చూపిస్తాను. ఇదిగోండి వన్ ఇంచ్ కాడ నుంచి ఇట్లా నీట్గా అలా దీంట్లో కలిపేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి కరువు ఎలా తీస్తాను ఇలా ఇలా అనమాట. ఇప్పుడు మీకు ఒకసారి వేసి చూపిస్తాను షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది. అలాగే చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది చూడండి చంక కరువు కాడ అనేది మనకి కరెక్ట్గా ముప్పావు ఇంచ్ అయితే వచ్చింది. ఇంకా మనకు కొంచెం లోతు కావాలనుకుంటే కొంచెం తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కరెక్ట్గా వచ్చేసింది అనమాట ముప్పావు ఇంచ్ షేప్ అనేది. ఓకేనా? హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ ఈ ఫ్రంట్ భాగానికి ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని దీన్ని ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడైతే జాయింట్స్ పడతాయి, ఎందుకంటే ఇది ఎనభై పాయింట్ల ముక్క తెచ్చింది, ఖచ్చితంగా మీటర్ ఉండాలి దీనికి. ఈ ఎనభై పాయింట్లు తెచ్చింది. చుట్టూరు ఒక బాక్స్ లాగా డ్రాయింగ్ చేసాం.
ఇలా చుట్టూ ఒక బాక్స్ లాగా డ్రాయింగ్ చేసేయండి. ఇలా అన్నమాట. ఇలా డ్రాయింగ్ చేసేసి క్లాత్ని తీసేద్దాం. తీసేసినాక ఇప్పుడు చూడండి, షోల్డర్ మెజర్మెంట్ పావించి అటు వదిలేసి ఇటు ఒక పావించి వదిలేసి ఇక్కడ పెట్టేసాను. ఇప్పుడు నెక్ నెక్ డౌన్ ఇదిగో చూడండి, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి ఇట్లా రౌండ్గా ఇలా ఇలా పెట్టండి. షేప్ మనకి ఎలా ఉందో అలా పెట్టండి. అలా పెడితే మనకు షేప్ కరెక్ట్గా తెలిసిపోయింది. అక్కడ నుంచి నాకు డీస్ పెట్టుకోండి పావు ఇంచు పైకి. ఇక్కడ నుంచి నాలుగో ఉక్స్, ఇక్కడ నుంచి మనకి నాలుగో ఉక్స్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోయింది. మనం స్టిచ్చింగ్ చేసేసరికి కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇట్లా ఫోల్డ్ చేయండి. ఎప్పుడు కూడా క్రాస్ క్రాస్ ఒక్కటే మనం ఫోల్డ్ చేయకూడదు, బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి ఫోల్డ్ చేయాలి. అప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఒకటి వస్తుంది. ఇవి అక్కడ ఒక హాఫ్ ఇంచి ఖర్చుకి అట్లా వదిలిపెట్టాలి పైన షోల్డర్ దగ్గర. అక్కడ నుంచి ఇట్లా కొంచెం టైట్గా కొంచెం లాగి పట్టుకొని, ఎక్కువ లాగకూడదు, లైట్గా ఇక్కడ నుంచి ఒక డీస్ పెట్టుకోండి. చూసారా, డీస్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోయింది అనమాట ఈ కొలతకి. ఇప్పుడు మనం ఇది ఉంది కదా, దీన్ని కూడా ఒకసారి చూద్దాం. ఇక్స్ పట్టి నుంచి చూడాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. అక్కడ నుంచి ఒక వన్ ఇంచుకి మళ్ళీ ఒక వన్ ఇంచుకి అట్లా పెట్టేసి డాట్ పొడుగు అనేది ఒకసారి మార్కింగ్ చేసుకుందాం. డాట్ పొడుగు ఖర్చులతో మూడు ఇంచీలు వచ్చింది. నాకు అంతనా తెలిసిపోయింది, కానీ మీకు చూపించడం కోసమే ఈ మార్కింగ్ అన్నమాట. ఇట్లా దీంట్లో ఈ పాయింట్ అయితే దీంట్లో కలపండి. మనం ఈ పాయింట్ని చక్కగా దీంట్లో కలిపేసాను. ఇట్లా కలిపేసినాక ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి కార్నర్కి స్ట్రైట్గా ఒక గీత కొట్టేసాను. ఇక్కడ కూడా ఒక గీత కొట్టేసాను. కొట్టేసాక ఒక పావు ఇంచు లోపలికి తీసుకోండి, రౌండ్ షేప్ అనేది ఇట్లా ఇట్లా రౌండ్గా నీట్గా రండి. చూసారా, మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా? ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కటింగ్ అయితే చేస్తాను. మామూలు మీకు చూపించడం కోసం అటు ఇటు నేను క్లాత్ అయితే కదుపుతున్నాను, లేకపోతే మామూలు క్లాత్ కడతాను. మీకు చూపించాను కదా వీడియోలో, మనం ఏం పెద్ద భారీగా వేయలేం కదా, అందుకోసం. ఓకేనా? ఇట్లా అయిపోయిన తర్వాత ఒకటి అలా కట్ చేసాను. ఇలా కట్ చేసి ఇక్కడ మనకి లోచంక తీసుకోవాలన్నమాట. ఇది చూడండి మెజర్మెంట్స్. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసాను. కొట్టేసినాక ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక గీత కొట్టేయండి. ఇలా కొట్టేసినాక దీంట్లో ఒక పావించి అట్లా కరువు తీసుకోండి నీట్గా. ఇక్కడ ఇప్పుడు లోచంక కట్ చేసేయండి. మనం ఎక్కడైతే పావించి తీసామో ఆ పావించినే కట్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ భాగాన్ని కూడా నీట్గా ఇలా తీసుకొని, మనమైతే కాటన్ క్లాత్ కాబట్టి జరగదు, ఏం దిగులు పడాల్సిన పని లేదు. తిరిగిదైతే మాత్రం ఖచ్చితంగా కదపకుండా నీట్గా కటింగ్ చేసుకోండి. అలా చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోండి. ఇదన్నమాట మార్కింగ్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు సేఫ్ బెల్ట్ అనమాట. ఈ సేఫ్ బెల్ట్కి క్లాత్ చాలా తక్కువ ఉంది. ఓకేనా? ఒక సేఫ్ బెల్టే వస్తుంది, ఎక్కువ రాదు. ఇది చూడండి, తీసుకొని ఈ షేప్ బెల్ట్కి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు మనం తీసుకోండి అనమాట. తీసుకుంటే ఇది చూడండి, ఇప్పుడు ఇది పెట్టండి ఇక్కడ. ఇట్లా పెడితే మనకి ఒక రెండు ఇంచులకి తగ్గిస్తే సరిపోద్ది కరెక్ట్గా. అంటే మనం రెండు ఇంచులు ఫోల్డ్ చేసి లోపల పట్టేస్తాం కదా, ఆ రెండు ఇంచులే తగ్గించాలి. ఇదిగోండి అట్లా కరెక్ట్గా ఒక పాయింట్ పెట్టుకొని ఇప్పుడు షేప్ బెల్ట్ మనం తీసి పెట్టుకోండి. పావు ఇంచు పైకి ఖర్చు ఉంచుకొని కింద పావు ఇంచు ఖర్చు ఉంచుకొని ఇక్కడ ఒకటి తీసి ఇక్కడ నుంచి ఇక్కడ కూడా అంతే సేమ్ టు సేమ్. ఇదిగోండి. ఇప్పుడు మధ్యలో కొలత కూడా చూపిస్తాను మీకు. ఈ పాయింట్ దగ్గరే కరెక్ట్గా ఇలా చూసుకొని అక్కడ నుంచి పైన పావించు కింద పావించు ఖర్చు ఉంచుకొని ఇక్కడ ఒక డీస్ పెట్టుకోండి. అలాగే చివరికి కూడా ఒక డీస్ పెట్టుకోండి, ఒక పావించు పైకి ఒక పావించు కిందకి. ఇదిగోండి కరెక్ట్ మెజర్మెంట్స్. ఇప్పుడు ఈ పాయింట్స్ మూడు కలుపుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఇది చూడండి ఎలా, ఓకేనా. ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చు నీట్గా తీసేసేయండి. తీసేసి ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ ఇది మనం హుక్స్లు తీసేస్తాం, అందుకే ఇక్కడ ఒకటి తీసేస్తాం, ఓకేనా. ఇప్పుడు క్రాస్ పీసెస్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకొని క్రాస్ పీసెస్ అయితే తీసుకోవాలి. ఇది క్రాస్ అనమాట, ఓకేనా. ఇది చూడండి, ఇది ఇలా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసాను. చేసినాక ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని ఇలా తీసేయండి. ఇప్పుడు క్రాస్ పీసెస్ కట్ చేసాను. ఇలా ఇలా టూ పీసెస్ వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లో కూడా క్రాస్ పీసెస్ వస్తే తీస్తాను చూడండి. ఇలా వేస్ట్ ఖర్చు అంతా తీసేసి ఈ క్రాస్ పీస్ ఇట్లా తీసేస్తాను, ఓకేనా. ఇది క్లాత్ సరిపోతుంది కాబట్టి చిన్న పీస్ కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. ఏ పీస్ కూడా మనం బ్లౌజ్ కుట్టిన వరకు పడేయడానికి అయితే ఉండదు. ఇదిగోండి ఇప్పుడు టూ బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేసేసాను. ఈ రెండు టూ బ్లౌజెస్ ఒకే మెథడ్లో కటింగ్ అయితే చేశాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మనకి జాయింట్స్ పడతాయి, ఆ జాయింట్ కోసం ఈ ముక్కలు అన్నమాట, ఓకేనా. హ్యాండ్కి జాయింట్ పడదు, పడితే చిన్నవి పడితే అవి నేను మిగిలిన వేస్ట్ పీసుల్లో వేస్తాను, ఓకేనా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరు స్కిప్ చేయకండి, ఓకేనా. మీరు సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఓన్లీ కటింగ్ అనేది ఒక బ్లౌజ్ ఆధారంగా మనం కటింగ్ చేసుకోవడం. ఒక టేప్ మెజర్మెంట్స్ అయితే ఏమీ లేవు, ఓన్లీ బ్లౌజ్ కొలతలతోనే మనం ఇది కటింగ్ అయితే చేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్. Bye bye.